నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. ఈసారి ఎలక్షన్స్లో నోటాకి వెయ్యాలి అని చెప్పి ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీ డెసిషన్ కరెక్టో కాదో ఈ వీడియో పూర్తయ్యేలోపు మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. NOTA, none of the above. ఏంటి NOTA అంటే? ఎలక్షన్స్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరూ గనక నచ్చకపోతే మాకు ఎవరూ నచ్చలేదు అని చెప్పి చెప్పడానికి ఈవీఎం మిషన్లో అభ్యర్థులందరి పేర్ల కంటే చివరిలో NOTA బటన్ ఉంటుంది, దానికి ఓటేస్తాము. ఇది బాగా తెలుసు కదా. ఇంతేనా? ఇంతకు మించి ఏమైనా ఉందా? చాలా ఉంది NOTA గురించి చెప్పడానికి. అవన్నీ చెప్పడానికే ఈ వీడియో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా ఎక్కువ మందికి చేరాలి అని చెప్పే లాస్ట్ మినిట్లో పోలింగ్కి ఒక్కరోజు ముందు నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. సో మనం ఇది ఎక్కువ మందికి చేరేలాగా చేయాలి అంటే మీరందరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలి. నోటాను ఇంట్రడ్యూస్ చేసినప్పుడు లాస్ట్ బట్ not least అనే పేరు పెట్టాలి అని అనుకున్నారంట. చివరికి నన్ ఆఫ్ the above, పై వాళ్ళు ఎవరికి కాదు అనేది నోటాగా ఫైనల్ చేశారు. ఎవరు నచ్చకపోతే వాళ్ళందరినీ తిరస్కరించే చాయిస్ ప్రజలకు ఉండాలి అని చెప్పి టూ థౌజండ్ థర్టీన్లో సుప్రీంకోర్టు ఈ నోటాకి ఓటేసే అవకాశం కల్పించింది. అంతకంటే ముందు ఏముండేదో తెలుసా? అభ్యర్థులు ఎవరూ నచ్చకపోతే కనుక నెగిటివ్ ఓటింగ్ అనేది ఉండేది. నెగిటివ్ ఓటింగ్ వేయాలి అంటే ఓటర్లు పోలింగ్ స్టేషన్కి వచ్చి ఫార్టీ నైన్ ఏ అనే ఒక ఫామ్ని నింపి ఇచ్చేవాళ్ళు. వీళ్ళు నెగిటివ్ ఓటింగ్ వేయడానికే వచ్చారు అనేది తెలిసిపోతుంది కదా, ఇంకా గోప్యత ఎక్కడుంది? అందుకే అందరికీ తెలిసిపోయేది. అందుకే ఆ నెగిటివ్ ఓటింగ్ పద్ధతి తీసేయాలి అని చెప్పి People's Union for Civil Liberties two thousand ఫోర్లో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. వాదోపవాదనల తర్వాత సుప్రీంకోర్టు ఈవీఎం మిషన్లో చిట్ట చివరి బటన్గా NOTA పెట్టాలి అని చెప్పి టూ థౌజండ్ థర్టీన్ సెప్టెంబర్ ఇరవై ఏడున తీర్పిచ్చింది. టూ థౌజండ్ థర్టీన్లో ఢిల్లీ, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మిజోరాం ఈ రాష్ట్రాలకు జరిగిన ఎలక్షన్స్లో ఫస్ట్ టైం NOTA అనేది అందుబాటులోకి వచ్చింది. టూ థౌజండ్ ఫోర్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నోటాకి ఎంతమంది ఓటేశారో తెలుసా? అరవై లక్షల మంది. మొత్తం పోలైన ఓట్లలో ఇది ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో నోటాకు పడ్డ ఓట్లు కొంచెం తగ్గాయి. టూ థౌజండ్ ఫోర్టీన్తో పోల్చితే ఒకటి పాయింట్ ఆరు శాతం ఓట్లు నోటాకు వచ్చాయి. అరవై లక్షల మంది ప్రజలు మాకొద్దు ఈ అభ్యర్థి, మాకు నచ్చలేదు అని చెప్పి ఓటేస్తే మరి ఏం జరిగింది? NOTA వల్ల అభ్యర్థుల మీద ప్రజల్లో ఉన్న నెగిటివిటీ మాత్రమే తెలుస్తుంది. కానీ ఏదైనా ఒక నియోజకవర్గంలో అభ్యర్థులందరికంటే నోటాకే ఎక్కువ ఓట్లు వస్తే ఏం జరుగుతుందో తెలుసా? చాలా మంది ఆ ఎన్నిక క్యాన్సిల్ అయిపోతుంది, మళ్ళీ కొత్తగా ఎన్నుకోవచ్చేమో అభ్యర్థిని అని అనుకుంటారు. కానీ అలా జరగదు. ఆ తర్వాత స్థానంలో అంటే NOTA కంటే తర్వాత స్థానంలో ఎవరికైతే అత్యధిక ఓట్లు వస్తే వాళ్ళు గెలిచినట్లు అవుతుంది. అంటే ప్రజల్లో ఎక్కువ మంది ఈ అభ్యర్థులు ఎవరు మాకు నచ్చట్లేదు అని చెప్పి నోటాని గెలిపించినా కూడా, ఓహో మీరు NOTA కోటేశారా, మీకు వీళ్ళెవరూ నచ్చట్లేదా, అయితే మీరు వెళ్ళి ఆ పక్కకు కూర్చోండి, నోటాకు కాకుండా మిగిలిన వాళ్ళలో ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళే గెలిచినట్లు అని చెప్పి ఈ NOTA సిస్టమ్ చెప్తోంది. అంటే మెజారిటీ ప్రజల తీర్పు అన్నది ఇక్కడ చెల్లకుండా పోతోంది. NOTA కంటే తక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థిని నోటాకు ఓట్లేసిన వాళ్ళతో సహా అందరికీ నియోజకవర్గ ప్రతినిధిగా గెలిచినట్లు ప్రకటిస్తే అది ప్రజాస్వామ్యము, ప్రజలిచ్చిన తీర్పు ఎలా అవుతుంది?
నిజానికి ఇక్కడ రీ ఎలక్షన్ పెట్టి మళ్ళా కొత్తగా వచ్చిన వాళ్ళని ఎన్నుకునే అవకాశం అనేది ప్రజలకి ఇవ్వాలి. కానీ అట్లా చేయాలి అన్నా కూడా చాలా పెద్ద సమస్య అవుతుంది. నోటాకి ఎక్కువ ఓట్లు వస్తే ఆ ఎన్నికనే రద్దు చేసి తిరిగి ఎన్నిక నిర్వహించాలి. ముందు పోటీ పడ్డ అభ్యర్థులు ఎవరికీ కూడా మళ్ళీ పోటీ చేసే అవకాశం ఇవ్వకూడదు అనే డిమాండ్లు కూడా ఉన్నాయి. ఇవే డిమాండ్లతో శివ్కేర్ అనే రచయిత సుప్రీంకోర్టులో ఒక పిల్ కూడా వేశారు. అయితే ఇక్కడ చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఒకవేళ ఎన్నిక రద్దు చేసి రీపోలింగ్ పెట్టారనుకోండి, అప్పుడు కూడా మళ్ళీ అంటే రెండోసారి కూడా మళ్ళీ ఆ అభ్యర్థులు ఎవరు కూడా నచ్చలేదు ప్రజలకి, మళ్ళీ నోటాకే ఎక్కువ పడ్డాయి, అప్పుడేం చేయాలి? ఇదొక సమస్య. అయితే నోటాకు ఎక్కువ ఓట్లు వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎంతో కొంతమంది ప్రజలు వాళ్ళను కూడా ఎన్నుకోవాలి అని చెప్పి వాళ్ళకి ఓట్లు వేసుంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ఎందుకు అనర్హులుగా ప్రకటించాలి? వాళ్ళలో రాజకీయాల్లోకి రావాలి, నిజాయితీగా రాజకీయాలు చేయాలి అనే ఉత్సాహవంతులు యువకులు ఎవరైనా ఉంటే వాళ్ళు నష్టపోతారు కదా, వాళ్ళకది పెద్ద ఎదురుదెబ్బ అవుతుంది కదా. అలాగే నోటాకి ఎక్కువ ఓట్లు పడ్డాయి అని చెప్పి పదే పదే ఎన్నిక నిర్వహించుకుంటూ పోతే ప్రజాస్వామ్యం చివరికి అపహాస్యం అవుతుంది కదా. ఇలాంటి సమాధానం లేని ప్రశ్నలు చాలా ముందుకొచ్చాయి. అందుకే NOTA మీద ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పి ఏప్రిల్ ఇరవై ఆరున లాస్ట్ మంతే ఈసీకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఇదంతా చూస్తుంటే NOTA ఉత్త కాగితం పుల్లాగా అనిపించట్లేదా? రాష్ట్రాల వారీగా టూ థౌజండ్ నైన్టీన్ లోక్సభ ఎలక్షన్స్లో బీహార్ ప్రజలు అత్యధికంగా నోటాకు ఓట్లేశారు. రెండు శాతం మంది నోటాకు ఓట్లేశారు, మాకెవరూ నచ్చలేదు ఈ అభ్యర్థులు అని చెప్పి. బీహార్ తర్వాత రెండో స్థానంలో ఉన్న రాష్ట్రం ఏదో తెలుసా? ఆంధ్రప్రదేశ్. ఏపీలో ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం మంది నోటాకు ఓటేశారు. నోటాకు ఓటేసే వాళ్ళ సంఖ్య ఏపీలో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ వీడియో చేయడం నాకు చాలా అవసరము అని అనిపించింది. నోటాకు ఓటేయడము మాకెవరూ నచ్చలేదు అని నిరసన తెలియజేస్తుందేమో కానీ ఎలాంటి మార్పు తీసుకురాదు. జీరో చేంజ్ అంటే నచ్చని వాళ్ళను అధికారంలో నుంచి దించడానికి NOTA అస్సలు పనికిరాదు. ఏపీ ఓటర్స్లో చాలా మంది మేము NOTA కోటేస్తాము NOTA కోటేస్తామని చెప్పి కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎంపీ స్థానానికి వేసే ఓటుని నోటాకేస్తాము అని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చేరాలి. ఈ వీడియో వాళ్ళ కోసమే చేస్తున్నాను. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే నోటాకు ఓటు వేయకండి అని చెప్తాను. ఎందుకంటే నోటాకు ఓటేయాలి అని చెప్పి ఎప్పుడు అనుకుంటాం మనము? ప్రస్తుతం ఉన్న వ్యవస్థ బాలేదు, ఇది మార్చలేను కాబట్టి నేను, నాకెవరు నచ్చట్లేదు కాబట్టి నోటాకేద్దాము అని అనుకుంటారు కదా. బట్ ఇప్పుడున్న వ్యవస్థ మీద ఎవరు ఫైట్ చేస్తున్నారో వాళ్ళని ఎన్నుకునే ఆప్షన్ కూడా ప్రజాస్వామ్యంలో ఉంది మనకు. ఇప్పుడున్న గవర్నమెంట్ నచ్చలేదు అంటే, ఇప్పుడున్న ఎమ్మెల్యే సరిగా పనిచేయట్లేదు అంటే ఆ ప్లేస్లో ఇంకొకరిని అపాయింట్ చేసే పవరు అనేది మన ఓటు మనకిస్తుంది. మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు. మీకు ఏ రాజకీయ పార్టీ లేదా ఏ ప్రభుత్వ విధానాలు నచ్చలేదో వాళ్ళని అధికారంలో నుంచి దించాలి కదా. అట్లా దించాలి కాబట్టి మీకు నచ్చని పార్టీ లేదా పాలకుల మీద ఎవరు గట్టిగా ఫైట్ చేస్తున్నారో వాళ్ళకి ఓటేయచ్చు. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో రాజకీయాల మీద ఆసక్తితో చాలామంది యువతి యువకులు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా కూడా పోటీ చేస్తున్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు మీరు వేసే ఓటుతో.
వృధాగా వేయడం కంటే ఒక కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాము అని చెప్పి ఓటేయచ్చు. మరి గెలవని వాళ్ళకి ఓటేసినా కూడా నా ఓటు వేస్ట్ అయిపోతుంది కదా అనే క్వశ్చన్ రావచ్చు. మనం ఓటేసిన అభ్యర్థి గెలవనంత మాత్రాన మన ఓటు వృధా అయిపోయినట్టు కాదు. గెలవడం తెలిసినా కూడా ఒక మంచి వ్యక్తికి ఓటేసామనుకోండి, నా వెనకాల ఇంత ప్రజాబలం ఉంది, నేను ఖచ్చితంగా రాజకీయాల్లో కొనసాగాలి, ఇంకా మంచి పనులు చేసి ప్రజల మన్ననలు పొందాలి అని చెప్పి కూడా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకి అదొక స్ఫూర్తినిస్తుంది. నిజంగా రాజకీయ వ్యూహాలు ఉండాల్సింది రాజకీయ పార్టీలకు కాదు, ప్రజలకే ఎక్కువగా రాజకీయ వ్యూహాలు ఉండాలి.